నమస్కారం. ఆదోని డివిజన్లోని ఆదోని రైల్వే స్టేషన్ను మాజీ కేంద్ర మంత్రి శ్రీ కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి గారు ఈ ఆదోని రైల్వే స్టేషన్ను ఆదర్శ రైల్వే స్టేషన్గా చేయడం జరిగింది. అలాగే కర్నూలులో ఈ కోచింగ్ రీహాబిలిటేషన్ అని కోచింగ్ ఈ కోచ్లను రిపేర్ చేయుటకు కూడా అక్కడ ఒక పెద్ద ఎత్తున రైల్వే పరిశ్రమ కూడా స్థాపించడం జరిగింది. అది మన అర్ధం పని పూర్తయింది. మిగతా పనిని కూడా నాలుగు వందల కోట్ల చిల్లరతో మంజూరు చేయడం జరిగింది. ఇక్కడ ఆదోని, ఆలూరు, ఎమ్మిగనూరు, పత్తికొండ, మంత్రాలయం నియోజకవర్గాలకు చెందిన రైలు ప్రయాణికులు అధికంగా రైలు ప్రయాణం చేసి రోజుకు నాలుగున్నర నాలుగున్నర లక్షల రూపాయల కలెక్షన్ వస్తుంది. కానీ రైల్వే స్టేషన్లో ఎటువంటి సదుపాయాలు లేవు. రాత్రిపూట ఫ్యాన్లు వేయరు, తాగడానికి నీళ్లు నీళ్లు పెట్టినారు. కానీ నీళ్లు ఐదు రూపాయలే అమ్మాలి అవుతా. వాళ్ళు బాటలు తెస్తే బాటలు వేరే వేస్తుండారు, పది రూపాయలు తీసుకుంటున్నారు. అట్లా కాకున్నట్లుగా తర్వాత రైల్వే స్టేషన్కి మెయిన్లో ఉర్దూ మీద ఉర్దూ బోర్డు ఉండేది ఆదోని అని. అది ఒక నెల అయింది, ఇంతవరకు దాన్ని చూసుకునే పాపాన పోలేదు, చేయలేదు. దీన్ని దీన్ని పర్యవేక్షణ లోపం ఉంది. తర్వాత ఈ రైల్వే స్టేషన్లో చాలా రైల్వే రైల్వేలు రైళ్లు నిలబడడం లేదు. ఆ రైళ్లను నిలబెట్టాలా. అది అది కా అమరావతి రాజధాని అయింది కాబట్టి అక్కడ చాలామంది కావాల్సి వస్తుంది. ఇప్పటికే వేల మందిలో అక్కడ పని జరుగుతుంది. ఇక్కడ నుంచి పోవడానికి కూలీలు కానీ, విద్యార్థులు కానీ చదవడానికి ఏదన్నా హాస్పిటల్స్కు కానీ వ్యాపార పరంగా పోవాలంటే కూడా ఇక్కడ ట్రైన్లు లేవు. ముందు గతంలో రాయచూర్, కాకినాడ, రాయచూర్, విజయవాడ ఉండేది. ఇప్పుడు ముఖ్యమంత్రి గారు విశాఖపట్నాన్ని IT హబ్గా మార్చినారు. కాబట్టి మన విద్యార్థులు అక్కడ పోయి చదువుకోవడానికి కానీ ఉద్యోగపరంగా పోవడానికి కూడా ట్రైన్లు లేవు. రాయచూరులో కూడా, రాయచూరు జిల్లాలో కూడా ఎక్కువ మంది సెటిలర్స్ ఉన్నారు. గుంటూరు, విజయవాడ, పశ్చిమ గోదావరి చెందిన రైతులు ఎక్కువ మంది ఉన్నారు రాయచూరు జిల్లాలో. వాటికి కూడా సదుపాయం లేదు. కాబట్టి గవర్నమెంట్, ప్రభుత్వము ఇక్కడ నుంచి ఉండే ఎంపీ గారికి కూడా చాలాసార్లు చెప్పినాం. ఇప్పుడు ఉండే లోకల్ ఎమ్మెల్యే గారికి గెలిచిన ముందు ముందులోనే చె కొత్తలోనే చెప్పినాను, Suvidha express Bengaluru to Jaipur via అజ్మీర్కు ఆ ట్రైన్ లేదు సార్, నిలబడడం లేదు ఇక్కడ అంటే కొద్దిగా టైం ఇవ్వమన్నాడు. కానీ టైం పదహైదు నెలలైనా ఇంతవరకు ఆయన పట్టించుకోవడం లేదు. దయచేసి ఆయన దేశ రక్షణ విభాగంలో ఒక మెంబరు, దేశ రక్షణ శాఖలో తయారీ రంగానికి ఒక సభ్యుడు కాబట్టి ఇక్కడ రైల్వే స్టేషన్ ఆధునీకరణ పనులు నాణ్యతను కూడా చూడాలి. నాణ్యతనే లేవు, నాణ్యతనే క్షీణించింది. కాబట్టి రైల్వే అధికారులు డిఆర్ఎం గారు, జిఎం గారు, తర్వాత రైల్వే మినిస్టరు అందరూ చర్యలు తీసుకొని ఈ రైల్వే స్టేషన్ను ఆధు ఆధునీకరించి రైలు ప్రయాణికులకు సౌకర్యం కల్పించాలి. రైలు వ్యవస్థ ఉంటేనే ఉపాధి ఎక్కువ వస్తుంది, యువతకు ఉపాధి అనేది వస్తుంది, బాగా జరుగుతుంది. రోడ్లు సరిగా లేవు ప్రవే ప్రవేశ ద్వారంలో. తర్వాత అక్కడంతా రాత్రిపూట తాగుతుంటారు, ఆడ సెంటర్లో పెట్టిన లైటింగ్ కూడా వేయరు, ఫ్యాన్లు వదలాల రాత్రిపూట మర్చిపోకున్నట్లుగా. బస్ గస్తీ కూడా బాగుండాలని నేను కోరుకుంటున్నాను. కాబట్టి రైల్వే ప్రయాణికుల కొరకు ఇప్పుడు పదహారో తేదీ అక్టోబర్ పదహారున ప్రధానమంత్రి గారు కర్నూలుకు వస్తున్నారు. ఆ ఈ ఈ రైల్వే విషయాన్ని కూడా ఆయన దృష్టికి ఎమ్మెల్యే గారు తీసుకొని పోయి రద్దయిన రైళ్లనన్నీ నడపాలని నేను రైలు ప్రయాణికుల ద్వారా విన్నవించుకుంటున్నాను. నా పేరు నసీరుద్దీన్ పటేల్, women's and children's hospital సలహా సంఘం సభ్యుడు, కర్నూలు జిల్లా ఆదోని.